చురుగ్గా కదులుతున్న నైరుతి రుతుపవనాలకు అల్పపీడన పరిస్థితులు తోడు కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువన కురుస్తున్న వర్షాలతో రాష్ట్రంలోని ప్రాజెక్టులకు పెద్ద ఎత్తున వరద పోటెత్తుతుండటంతో జలాశయాలన్నీ కళకళను సంతరించుకున్నాయి. మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించిన వాతావరణ శాఖ పలు జిల్లాలకు రెడ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆ వివరాలు చూద్దాం.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో ఇప్పటికే తెలంగాణలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాల్లో కుండపోతగా వానలు కురుస్తున్నాయి. ఇప్పటికే ఈ ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ ఇవాళ కూడా రెడ్ అలర్ట్ కొనసాగుతుందని ప్రకటించింది. ఇక హైదరాబాద్, కామారెడ్డి, కొమరంభీం, మెదక్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్ జిల్లాల్లోనూ విస్తారంగా వర్షాలు కురుస్తుండగా ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ఖమ్మం, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, పెద్దపల్లి జిల్లాల్లో గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇక హైదరాబాద్లో ఉదయం నుంచే చిరుజల్లులు పడుతుండగా సాయంత్రం ఐదు గంటల తర్వాత భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. దీంతో అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులకు కమిషనర్ అమ్రాపాలి నుంచి ప్రత్యేక ఆదేశాలు జారీ అయ్యాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని, పురాతన భవనాలు, కట్టడాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. నాలాల వద్ద బ్లాకేజీలు జరగకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలని, ఇప్పటికే గుర్తించిన నూట పద్నాలుగు ప్రాంతాల్లో అదనపు సిబ్బందిని అందుబాటులో ఉంచాలని జీహెచ్ఎంసీ కమిషనర్ సూచించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సమీక్షించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వరావుపేట పెద్దవాగు వరద పరిస్థితిపై ఆరా తీశారు. మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశమున్న నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాలున్న జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని సీఎస్ సూచించారు. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం పెద్దంపేటలో ఇరవై పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం దేవులవాడలో పదిహేడు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆ రెండు జిల్లాలతో పాటు కొమురంభీం, ఆసిఫాబాద్, పెద్దపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, నిర్మల్ జిల్లాల్లోనూ రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. దీంతో పలు రోడ్లు కొట్టుకుపోయాయి. కాగా తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న వానలకు కృష్ణా, గోదావరి నదుల్లో ప్రవాహం పెరుగుతోంది. శుక్రవారం సాయంత్రానికి జూరాల నుంచి ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఏడు క్యూసెక్ల నీటిని శ్రీశైలం జలాశయానికి విడుదల చేశారు. ప్రస్తుతం శ్రీశైలం జలాశయానికి ముప్పై రెండు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో నమోదవుతోంది. ఎగువన ఆల్మట్టికి వస్తున్న వరదను దిగువకు వదులుతున్నారు. నారాయణపూర్ నుంచి అరవై ఎనిమిది వేల క్యూసెక్లు జూరాల వైపు వదులుతున్నారు. ఇక శ్రీశైలం నుంచి ఎనిమిది వేల నూట అరవై ఐదు క్యూసెక్ల వరద నీరు సాగర్ జలాశయానికి వస్తోంది.
దీంతో సాగర్ నుంచి కుడికాలువ ద్వారా ఐదు వేల ఏడు వందల క్యూసెక్లు, ఎడమ కాలువ ద్వారా ఒక వెయ్యి ఆరు వందల అరవై ఐదు క్యూసెక్లు నీటిని వదులుతున్నారు. ఇక గోదావరిలో కాళేశ్వరం ప్రధాన బ్యారేజీ మేడిగడ్డకు వరద ప్రవాహం పెరుగుతోంది. మేడిగడ్డ వద్ద మూడు పాయింట్ నాలుగు ఒక్క లక్షల క్యూసెక్ల ప్రవాహం వస్తుండగా అంతే మొత్తాన్ని దిగువకు వదులుతున్నారు. దిగువన సమ్మక్క సాగర్ వద్ద మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల క్యూసెక్ల ప్రవాహం నమోదవుతోంది. Bureau report, Doordarshan news.